పేరు ఉషా. నేను శివశక్తి నగర్ తెలుగుగేరిలో ఉంటాము. అమ్మవారి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇక్కడ చాలా ఘనంగా జరుగుతాయి. ఆ, ఒకరోజు తప్పించి ఒకరోజు మేము ఇక్కడ నిత్య అన్నదాన అంటే అన్న ప్రసాద వితరణ కూడా చేస్తాము. మాకు ఈ ఏరియా వాళ్ళు కూడా చాలా సపోర్ట్ ఇస్తున్నారు. చాలా మా పంతులు గారు చెప్పినట్టుగా వాళ్ళు విని ఆ వాళ్ళకు మంచిగా అనిపించేటట్టు వస్తున్నారు, చేసుకుంటున్నారు.
అని నా పేరు మమత. మాది శివశక్తి నగర్ కాలనీ. మాతను పెట్టుకుంటున్నాము. అయితే ఇక్కడ మా స్పెషాలిటీ ఏంటి అంటే, మేము రోజు సాయంత్రం కూడా కుంకుమార్చన అనేది చేస్తున్నాము. ఇది ఆ, ఎలా అంటే రోజు సాయంత్రం పూట చేయడం వల్ల మనం ఒక కాయిన్ తెచ్చుకొని చేయడం నాకు చాలా బాగా నచ్చింది. పూజ అనంతరం మహిళలందరూ కూడా ఇక్కడ సమూహమై బతుకమ్మ ఆడడం కూడా నాకు చాలా బాగా నచ్చింది.